శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయ నమ సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయ బ్రహ్మాండ వాహదేహాయ్ నాగరాజాయే నమో నమ మోపిదేవి గ్రామం కృష్ణా జిల్లా ఈ యొక్క మోపిదేవి మండలం ఈ గ్రామంలో వేయించేసిన వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అంటేనే మనకు తమిళనాడులో ఉన్న ఆరు క్షేత్రాలు దర్శించిన యొక్క సత్వరమైన ఫలితాన్ని మనం పొందుతామని చెప్పి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతామని చెప్పి ప్రతి ఒక్క భక్తుడికి కూడా విశ్వాసం పంచారామాల్లో ఏకకాలంలో సందర్శిస్తే విశేషమైన యొక్క సంకల్పం కలుగుతుందో అట్లాంటిది మోపుదేవి గ్రామంలో స్వామివారిని యొక్క సందర్శిస్తే ఆరు క్షేత్రాలు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్న సత్వరమైన ఫలితాన్ని పొందుతాం పొందటమే కాకుండా స్వామివారి యొక్క సన్నిధానానికి ఎవరొచ్చి ఒట్టి వేలు మునుగునిగి అరోంహరా అని చెప్పి అంటారో ఆ స్వామివారి యొక్క సంకల్ప సిద్ధులైపోతారు ఆ స్వామివారి యొక్క షట్కృర్తికలు ఆరు కుర్తికలతో ఆరు రూపాలతో ఆరు ముఖాలతో స్వామివారు షణ్ముఖ రూపంగా ఆవిర్భవించిన స్వామివారు ఇక్కడ సర్వాంతర్యామి లింగ రూపంలో ఉండటం చాలా విశేషం ఈ యొక్క స్వామివారికి ఆషాఢ మాసంలో కృత్తిగా నక్షత్రానికి మూడు రోజుల ముందు సృష్్యాసృష్ట్య దోష నిర్హారణార్థం వచ్చిన భక్తులందరూ కూడా సంకల్పం చేసి ఆ సంకల్పం సిద్ధించాలంటే ఆలయంలో పవిత్రత చేకూరాలి ఆ పవిత్రతకు చేకూరాలంటే ఎవరైనా సరే ఏ రకంగా అయినా కొంతమంది తెలియకుండా తెలిసో స్నానం చేసో చెయ్యకో అవకాశాన్ని బట్టి గ్రామాంతరాల నుంచి వస్తూ ఉంటారు వాటన్నిటికి కూడా ఆ పవిత్రతను కాపాడటానికి ఆత్మ భూభాండ దేహ ద్రవ్య పదార్థ శుద్ధ్యర్థం అని చెప్పి ఆ స్వామివారి ఆలయంలో లఘు సంప్రోక్షణ కార్యక్రమం దాన్నే పవిత్రోత్సవాలుగా స్వామివారికి విశేషంగా పట్టు పవిత్రాలతో స్వామివారి యొక్క కార్యక్రమాన్ని రోజు నుంచి ప్రారంభం చేయడం జరిగింది ఈ రోజున స్వామివారికి శనివారం నాడు ఆదివారం నాడు సోమవారం నాడు ఉదయం వరకు కూడా విశేషంగా స్వామివారికి మూలమంత్రాలతో లక్ష మూలమంత్ర జపము అనంతరము స్వామివారికి విశేషంగా మూలమంత్ర హోమాలు బలిహరణ ఆలయ విశేషంగా అమ్మవార్లకి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేషంగా అభిషేకాలు అనంతరం ఈ పట్టు పవిత్రాలు స్వామివారికి సమర్పించడము అంత కార్యక్రమాలు జరిగి సోమవారం నాడు ఉదయం మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క నేతృత్వంలో పూర్ణాహుతి కార్యక్రమం పూర్తవుతుంది అనంతరము కూడా స్వామివారికి ఆ రోజు నుంచి సాయంత్రం నుంచి కూడా స్వామివారి యొక్క కృత్తిగా నక్షత్రం ఆషాఢ మాసం అంటేనే ఆడి మాసము అని ఒక అందరికీ కూడా విశేషం మాసంలో ఎప్పుడు ఎవరిని తొలేకాలసి ఒకటి కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం ఈ రెండు నక్షత్రాలని మనం పురస్కరించుకొని ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం రోజున ఈ సంవత్సరము చాలా విశేషం మంగళవారము కృత్తికా నక్షత్రం రావడం చాలా విశేషం కా స్వామివారి యొక్క కృతికా నక్షత్రంలో అమ్మవారికి వెళ్ళి అమ్మవారికి దేవసేన అమ్మవారికి శాఖ అలంకారాలు ఈ శాఖ అలంకారాలు చేయడం వల్ల ఏమిటయ్యా అండి ఏమంటే కాయకాయలన్నీ తీసుకొచ్చి స్వామివారి దగ్గర సమర్పించేసి స్వామివారి దండగా వేసేస్తే సరిపోతుందా అని అనుకోవచ్చు కొంతమంది భక్తులు ప్రగాఢమైన యొక్క సంకల్పం సిద్ధితో ప్రతి ఒక్కరూ కూడా వస్తారు ఎందుకయ్యా అంటే వాణిజ్య పంటలన్నీ కూడా ఇక్కడి నుంచి కూడా వర్షాకాలం ప్రారంభమవుతుంది శ్రావణ మాసం నుంచి కూడా పంటలన్నీ కూడా సమృద్ధిగా కావాలి పశు శిశు రక్షణార్థం సర్వే జనా సుఖినో భవంతు అస్మిన్ దేశే అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అన్ని అన్ని చోట్ల కూడా బాగుంటే ప్రతి ఒక్క మానవ మానవుని యొక్క జీవన విధానం బాగుంటుంది తర్వాత గోరక్షణ జరుగుతుంది ప్రతి ఒక్క ప్రాణికి కూడా ఆకలి అన్నవాడికి అన్నం దొరుకుతుంది ఇవి ఎట్లా అంటే పరమాత్మ స్వరూపం పరమేశ్వరిని ఆశ్రయించాలట ఏ విధంగా అన్యథాశ్రణం నాస్తి త్వమేవ శరణం శరణమ్మ స్వామి నువ్వే అందుకనే దండం దశగుణం భవిత్తన్నారు ఒక నమస్కారం చేసుకుంటే స్వామివారు అనేక రకాల యొక్క కోరికలను తీరుస్తాట అటువంటి యొక్క సంకల్ప సిద్ధులు అవ్వటానికి ఆ రోజున శాకాంబరి అలంకారంతో స్వామివారికి విశేషంగా అలంకారం జరుగుతుంది ఉదయం పూట విఘ్నేశ్వర పూజ అష్టోత్తర కలిశాభిషేకము అనంతరము స్వామివారికి విశేషంగా మారేడు దళాలతోనూ పూ పూలతోనూ స్వామివారికి బిల్వార్చన కార్యక్రమము ప్రదోషకాలంలో స్వామివారికి రుద్రహోమము అనంతరము స్వామివారి యొక్క శాంతి కళ్యాణము ఆరు గంటలకు మహానివేదన మహామంత్ర పుష్పము కార్యక్రమాలతో పూర్తవుతాయి కనుక ఈ కార్యక్రమాలన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా ఇటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యం కోసము వచ్చిన వాళ్ళకందరికీ కూడా ప్రతీర్థ ప్రసాదాలు స్వామివారికి స్వామివారి ఆశ్రయించిన వాళ్ళకందరికీ కూడా విశేషంగా దర్శనాలు అన్నీ కూడా జరగడానికి మా దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో మా అసిస్టెంట్ కమిషనర్ గారు సూర్యధర చక్రధరావు గారి యొక్క నేతృత్వంలో ఆనువంశిక ధర్మ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి కనుక సర్వేజన శుక్ర భవంతు ప్రతి ఒక్కరూ రండి స్వామిని సందర్శించండి సంకల్ప సిద్ధుల పునర్దర్శనాన్ని పొందండి ఒట్టి వేల్ మునుగునిగి అరూ